పేదలకు చేయబడతా ఉన్నవో అవ్వ పేదలకు జై కొడుతా ఉన్నావో అక్క పేదలకు జై ఉన్నవో ఓ అన్న మీరంతా చెప్పాలి మీరంతా చెప్పాలి ఓ బిందెడు పన్నీరు తీసుకువెళ్ళి బూడిదిలో పోస్తే ఏమవుతుంది ఏమవుతుంది ఆ బిందెడు పన్నీరు కాస్త ఈ ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కూడా ఆ గోవింద గోవింద గురించి ఇది తిరుపతిలో కొండలపై ఉన్న స్వామికి చెప్పి గోవింద నామం కాదు ఈ గోవింద గోవింద ఈ గోవింద గోవింద ఏంటో తెలుసా మన చంద్రబాబును నమ్ముతే ప్రజల జీవితాలు ఏమవుతాయో గతంలో ఎలా ప్రజలు చెడిపోయారో ఆయన మోసానికి ప్రజల బ్రతుకులు ఎలా అసలా కుతలమయ్యాయో చెప్పి గోవింద గోవింద మరి చంద్రబాబు ఈ రాష్ట్ర ప్రజలను నమ్మించి ఏమేమి గోవిందా గోవింద చేశాడు చూద్దామా చూద్దామా ఒకసారి గుర్తుకు తెచ్చుకుందామా సిద్ధమేదా ఇది గుర్తుందా ఇది గుర్తుందా అక్క ఇది గుర్తుందా అన్నా ఇది గుర్తుందా రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలంటూ ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు తాను స్వయాన సంతకం పెట్టి ఇప్పుడు కూటమిలో ఉన్న ఈ ముగ్గురు వ్యక్తులతో వాళ్ళ ఫోటోలు పెట్టి ఇదే చంద్రబాబు ఇదే దత్తపుత్రుడు ఇదే మోడీ గారి ఫోటోతో తాను స్వయంగా సంతకం పెట్టి ప్రతి ఇంటికి పంపించిన ముఖ్యమైన హామీ లడ్డు పంపించిన ఈ పాంప్లెట్ మీ అందరికీ గుర్తుందా గుర్తుందాక గుర్తుందా చంద్రబాబు సంతకం కనిపిస్తా ఉందా ఇది రెండు వేల ఎన్నికల ముందు ఎన్ని రెండు వేల ఎన్నికలకు ముందు జాబు రావాలంటే బాబు రావాలన్నాడు ఇంటికో ఉద్యోగం అన్నాడు ఈ చంద్రబాబు వచ్చేదాకా ఈ చంద్రబాబు వచ్చేదాకా ఎన్నికలు వచ్చేదాకా ఎన్నికలు అయిపోయేదాకా ఈ చంద్రబాబు అన్న మాటలేమిటి జాబు రావాలంటే బాబు రావాలి ఒకవేళ జాబ్ ఇవ్వకపోతే ఏమన్నాడు ఇంటింటికి రెండు వేల రూపాయలు నిరుద్యోగపతి అన్నాడా లేదా అన్నాడా లేదా మరి ఐదేళ్ళు ప్రతి ఇంటికి రెండు వేల రూపాయలు నెల నెల అంటే అరవై నెలలు ఇంటూ రెండు వేలు అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ఏమైంది ఏమైంది నమ్మిన పిల్లలు ఓటేసిన తల్లిదండ్రులు ఏమైంది చంద్రబాబు నమ్మి ఓటు వేశారు ఆ తర్వాత ఏమైంది గోవింద గో ముఖ్యమైన హామీ నచ్చు ఇంకా ముందుకు పోదామా ఏం చెప్పాడు ఇరవై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు మళ్ళీ చెప్తా ఉన్నాను ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతు రుణాల మాఫీ అన్ని కూడా మొదటి సంతకంతోనే మాఫీ అన్నాడు బ్యాంకుల్లో పెట్టిన బంగారాన్ని విడిపిస్తారన్నాడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం రావాలి అంటే బాబు రావాలి అన్నాడు నా రైతన్నలు రెండు వేల పద్నాలుగులో ఈ మాటలు నమ్మి చంద్రబాబును ఓటు వేసి గెలిపించారు ఏమైంది మళ్ళా ఏమైంది అక్క తర్వాత ఏమైందన్నా తర్వాత ఇంకా ముందుకు పోదామా ఇంకా ముందుకు పోదామా ఇంకా ముందుకు పోదామా అన్నా ముఖ్యమైన హామీ పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు డోక్రా సంఘాలకు సంబంధించిన రుణాలన్నీ మాఫీ చేస్తానన్నాడు ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఎన్నికలయ్యాయి నా అక్క చెల్లెమని చంద్రబాబు నాయుడు నమ్మారు అప్పట్లో ఓటు వేశారు ఓటు వేసిన తర్వాత ఏమైంది ఓటు వేసిన తర్వాత ఏమైంది ఓటు వేసిన తర్వాత ఏమైంది గో అప్పటిదాకా అప్పటిదాకా ఇస్తా ఉన్నా సున్నా వడ్డీ కూడా గోవిందోవింద మళ్ళీ ముందుకు పోదామా ఇంకా ముఖ్యమైన హామీలు ఇదే చంద్రబాబు ముఖ్యమైన హామీలు గుర్తున్నాయా గుర్తున్నాయా అన్న ఇంకా ఏం రాశారో తెలుసా ఇంకా ఏమి రాశాడు అనంటే ఆడబిడ్డ పుడితే మీ బ్యాంక్ అకౌంట్లలో ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తాము అని అన్నాడు ఎన్నికలకు ముందు ఎన్నికలయ్యాయి నా అక్క చెల్లెమ్మలు వాళ్ళ కుటుంబాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని నమ్మారు నమ్మి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేశారు ఓటు వేసిన తర్వాత ఏమైంది ఏమైంది ఒక్క రూపాయి ఏడో వేసాడ మీ బ్యాంకుల్లో అకౌంట్లలో మరి ఏమైంది అన్నా ఏమైంది ఏమైంది తమ్ముడు గోవింద మహాలక్ష్మి పథకం కింద దేవతల పేరు కూడా పెట్టి కూడా మోసం చేసిన వ్యక్తి ఈ చంద్రబాబు ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు ఇచ్చిన ఇంకొక హామీ ప్రతి పేదవాడికి మూడు సెట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నా అక్క చెల్లెమని ఈ మాట నమ్మారు నా అక్క కుటుంబాలు ఈ మాట నమ్మారు నమ్మి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే పెద్ద మంది చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే ఏమైంది మళ్ళా ఏమైందక్క తర్వాత ఏమైందన్నా తర్వాత గోవింద గోవింద కనీసం ఏ పేదవాడికైనా ఒక్కటంటే ఒక్క సెంట్ స్థలమైనా కానీ కట్టుకునేందుకు ఇంటికి అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా రెండు చేతులు పై కట్టారబ్బా ఇలా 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 హైదరాబాదు పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉండాల్సింది బాబు వచ్చాక ఏమైంది ఓటుకు కోట్లు కేసులో అడ్డగోలుగా దొరికిపోయి మన ఉమ్మడి రాజధాని గోవింద గోవింద బాబును నమ్మి ఓటు వేసినందుకు